ప్రపంచ రాజకీయ చరిత్రలో ఒక విప్లవాత్మకమైన మార్పు జరుగుతోంది. అది మహిళల ప్రాతినిధ్యం. రువాండా వంటి చిన్న ఆఫ్రికన్ దేశం తెలుసు కదా మనకి. అక్కడ పార్లమెంట్లో అరవై నాలుగు పర్సెంట్ సీట్లు మహిళలు గెలుచుకుని వాళ్ళు స్వేచ్ఛగా మంచి రూలింగ్ చేస్తున్నారు. అదే ఆఫ్రికా ఖండంలో ఇతర దేశాలు దక్షిణాఫ్రికా, నమీబియా ఇవన్నీ కూడా ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మహిళల ప్రాతినిధ్యాన్ని కలిగి ఉన్నాయి. అలాగే యూరప్లో స్వీడన్, నార్వే, ఫిన్లాండు ఇవన్నీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పైగా మహిళలు రాజకీయాల్లో నేరుగా నిర్ణయాధికారాన్ని చేపడుతున్నారు. కానీ మన భారతదేశం పరిస్థితి ఏంటి? ఎందుకు మన భారతదేశంలో మహిళలు ప్రాతినిధ్యం వహించలేకపోతున్నారు? ఎందుకు ఈ విప్లవాత్మకమైన మార్పు జరగటం లేదు? Welcome to Srujana digital space studio. ఇప్పుడు మన భారతదేశం వైపు చూద్దాము. ఇంత పెద్ద డెమోక్రటిక్ కంట్రీ అని చెప్తాం మనం. ఇంత పెద్ద డెమోక్రసీ మనది, నూట నలభై నాలుగు కోట్ల జనాభా. కానీ లోక్సభలో మహిళల ప్రాతినిధ్యం ఎంత ఉందో తెలుసా మీకు? కేవలం పద్నాలుగు శాతం మాత్రమే. రాజ్యసభలో కూడా పరిస్థితి దాదాపు ఇలాగే ఉంది. రాష్ట్ర అసెంబ్లీలు అయితే ఇంకా దారుణంగా వెనకబడి ఉన్నాయి. ప్రశ్న ఏంటంటే, ఎందుకు భారతదేశం లాంటి గొప్ప దేశం మహిళలకు రాజకీయ ప్రాతినిధ్యంలో వెనకబడి ఉంది? దీనికి ప్రధాన కారణం పారంపరిక రాజకీయ వ్యవస్థ. చాలాసార్లు మహిళలు ఎన్నికల్లో గెలవడం జరగదు. గెలిచినా అసలు నిర్ణయాలు తీసేది వారి భర్త, వారి తండ్రి, లేదా వాడి తమ్ముడు, వాడి అన్నయ్య, వారి కుటుంబమే. దాంతో మహిళల ప్రాతినిధ్యం అనేది కేవలం ఒక రాజకీయ పదంగా కేవలం పేరు కోసమే మిగిలిపోతుంది. ఇంకా కారణం ఏంటంటే మన సమాజంలో ఇంకా బలంగా ఉన్న పేట్రియాటిక్ మైండ్ సెట్. పాలిటిక్స్ అనేది మగవారి పని కేవలం. ఇంకో కారణం రాజకీయ పార్టీల్లో మహిళల టికెట్లు ఇవ్వడంలో వెనకడుగు. చాలా పార్టీలు మహిళలకు పది నుంచి పన్నెండు శాతం కంటే ఎక్కువ సీట్లు ఇవ్వటం లేదు. అదే సమయంలో రువాండా లాంటి చిన్న దేశం అంత ప్రగతి మహిళా ప్రాతినిధ్యంలో ఎందుకు సాధించింది? పంతొమ్మిది వందల తొంభై నాలుగు రువాండాలో పెద్ద జనసంహారం జరిగింది. ఆ తర్వాత దేశాన్ని తిరిగి నిర్మించడంలో మహిళలు కీలక పాత్ర పోషించారు. ప్రభుత్వమే నిర్ణయం తీసుకుని మహిళలకు ముప్పై శాతం రిజర్వేషన్ ఇచ్చింది. కానీ దాని ఫలితం ఈరోజు రువాండా ప్రపంచంలో నెంబర్ వన్ మహిళా ప్రాతినిధ్యం కలిగిన దేశంగా నిలిచింది. మన దేశంలో కూడా మహిళలు రిజర్వేషన్ బిల్లు సంవత్సరాలుగా చర్చల్లో ఉంది. చివరికి రెండు వేల ఇరవై మూడులో పార్లమెంటు ఆమోదం కూడా ఇచ్చింది. కానీ అది అమలు అవ్వడానికి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు వేచి చూడాల్సి రావచ్చు. అంటే ఇంకా నాలుగైదు సంవత్సరాలు మహిళలకు నిజమైన అవకాశం, ప్రాతినిధ్యం పొందరు. ఇప్పుడు అందుకే ప్రశ్న ఏర్పడుతుంది, మన దేశ భవిష్యత్తు నిర్మాణంలో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు సమాన హక్కులు లేకపోతే, భారతదేశం అభివృద్ధిలో వాళ్ళు పాల్గొనకపోతే ఆ భవిష్యత్తు ఎంతంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. మహిళలు ఎంపీలు, ఎమ్మెల్యేలు కేవలం కుటుంబ సభ్యుల నీడలో ఉండటం సరిపోదు. వారు స్వతంత్రంగా, ధైర్యంగా సమాజ సమస్యలను అర్థం చేసుకుని ప్రజల కోసం నిజమైన నిర్ణయాలు తీసుకునే నాయకురాళ్లుగా ఎదగాలి. మహిళా ప్రాతినిధ్యం అంటే కేవలం సీట్లు గెలుచుకోవడం కాదు, అది మహిళల స్వరాన్ని వినిపించడం, అది మహిళల భవిష్యత్తుకు మార్గం చూపించడం. ప్రపంచం ముందుకు వెళ్తోంది. రువాండా, స్వీడన్, నార్వే ఉదాహరణగా నిలుస్తున్నాయి. ఇప్పుడు మన భారత్ కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. మహిళలు కేవలం గృహ నిర్వహణలోనే కాదు, దేశ నిర్వహణలో కూడా ముందుండాలని, దీనికి తగ్గట్టుగా అందరూ కృషి చేయాలని కోరుకుంటూ.
Please like, share, subscribe Srujana digital space studio. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.